హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని ఏడు లక్షల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ చెక్లను లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. అనంతరం గోవిందపురంలోని మంచినీటి బావి వద్ద మోటార్లను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే అనంతరం భూపాలపల్లి నియోజకవర్గం శాయంపేట మండలంలోని భూపాలపల్లి ఎమ్మెల్యే కంట సత్యనారాయణరావు పర్యటించారు. మండలంలోని గోవిందపూర్ గ్రామంలో మంచినీటి బావి వద్ద రెండు లక్షల ఇరవై వేల వ్యయంతో ఏర్పాటు చేసిన నీటి మోటార్లను ఆన్ చేసి ప్రారంభించారు. అంతకుముందు గ్రామంలోని ఎమ్మెల్యేకు కాంగ్రెస్ నేతలు, గ్రామస్తులు స్వాగతం పలికారు. అనంతరం శాయంపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో వివిధ గ్రామాలకు చెందిన మొత్తం ఇరవై నాలుగు మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు ఏడు లక్షల మూడు వేల ఐదు వందల రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం పూర్తి భరోసా కల్పిస్తుందని తెలిపారు. ప్రాణాపాయ స్థితిలో నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సహాయం లభిస్తుందని పేర్కొన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో నిరుపేదలకు నిరుపేదలు ప్రాణాలు నిలబెడుతున్నాయని తెలిపారు.